Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. అలాగే ఈరోజు తేదీ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అంకమాటాలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల ఇరవై. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All and.